బాగుందమ్మా. ఈ విధంగా మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చర్చ చేసుకుంటూ చదువుకోవడం అనేది మంచి పద్ధతి. అలా చేయడం ద్వారానే మనకు సరైనటువంటి విద్య అనేది వస్తుంది. ఈ అమ్మవారికి సంబంధించిన విశేషాంశాలని నేర్చుకోవడాన్ని శ్రీ విద్య అంటారు. ఈ శ్రీదేవికి సంబంధించినటువంటి ఇలాంటి శ్లోకాలను నేర్చుకోవడం, పూజలు చేయడం, పారాయణలు చేయడం, లలితా సహస్రనామాలు చదవడం, వాటిని గురించి నేర్చుకోవడం, దీనిని శ్రీ విద్య అంటాం. కాబట్టి సులభంగా పట్టుపడుతుంది. ఏదో అదృష్టానికి నోచుకున్నాం కాబట్టి ప్రతిరోజు ఇలా కూర్చొని చెప్పుకునేటువంటి అవకాశం కలిగింది. ఈరోజు మనం చెప్పుకోవాల్సిన శ్లోకం 79వ శ్లోకం అమ్మా. సరే అమ్మా చెప్పండి. నిసర్గ క్షీణస్య
నిసర్గక్షీణస్య నిసర్గక్షీణస్య
స్తనతటభరేణ క్లమజుషః
స్తనతటభరేణ క్లమజుషః స్తనభరేణ క్లమజుషః
నమన్మూర్తేర్నారీ తిలక
నమన్మూర్తేర్నారీ తిలక నమన్మూర్తేర్నారీ తిలక
శనకైస్తృట్యత ఇవ
శనకైస్తృట్యత ఇవ శనకైస్తృట్యత ఇవ
చిరం తే మధ్యస్య
చిరం తే మధ్యస్య చిరం తే మధ్యస్య
త్రుటిత తటినీ తీరతరుణా
త్రుటిత తటినీ తీర తరుణా త్రుటిత తటినీ తీర తరుణా
సమావస్థాస్థేమ్నః
సమావస్థాస్తేమ్నః సమావస్థాస్తేమ్నః
భవతు కుశలం శైలతనయే
భవతు కుశలం శైలతనయే భవతు కుశలం శైలతనయే. ధన్యవాదాలు మహోదయ.
శుభమస్తు తల్లి, బాగా చెప్పారు.
జగద్గురువులు ఇక్కడ అమ్మవారి యొక్క సన్నని నడుము యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉన్నారు. నిన్నటి శ్లోకంలో అమ్మవారి యొక్క నాభి, నూగారు మొదలైనటువంటి దాన్ని మన్మధుని యొక్క సామ్రాజ్యంగా వర్ణించారు. మన్మధుడు, రతీదేవి యొక్క లీలాగారము ఈ విధంగా. ఈరోజు కూడా శైలతనయే అని మొదలు పెట్టారు. పర్వత రాజైనటువంటి హిమవంతుని యొక్క కూతురా. స్వామివారి సంబోధనలు రెండే రెండు. ఒకటి హిమవంతుని కూతురా అనైనా అంటారు, లేదా శివే శివుని యొక్క పత్ని అయినటువంటి ఓ పార్వతీదేవి అనైనా అంటారు. ఎక్కువగా హిమగిరి సుతే అనేటువంటిదే ఆయనకి. తుహినగిరి కన్యే ఈ విధంగా ఆ మంచు పర్వత కూతుర ఇలా చెప్పడమే ఆయనకి బాగా ఇష్టం. నారీ తిలక, స్త్రీమూర్తులలో శ్రేష్ఠురాలమైనటువంటి ఓ పార్వతీదేవి, స్తన తట భరేణ నీ రెండు స్తనముల యొక్క భారము చేత క్లమజుషః నీ నడుము అలసిపోయి ఉన్నది. నమన్మూర్తే మరికొంచెం ముందుకు వంగి ఉన్నది. అలా వంగి ఉన్నటువంటి నడుము శనకైస్తృట్యత ఇవ, శనకై తృట్యత విరిగిపోతుంది ఇవ అన్నట్లుగా ఉన్నది. అయితే త్రుటిత తటినీ తీర తరుణ, అది ఎలా అనిపిస్తుంది అంటే మాకు గట్టు తెగిన త్రుటిత తటిని, గట్టు తెగిన నది యొక్క తీరమునందున్నటువంటి తరుణ చెట్టుతో సమానంగా ఉంది. చెట్టుతో సమానంగా సమావస్థ, చెట్టుతో సమానమైనటువంటి అవస్థ అమ్మవారి యొక్క నడుముకుంది. కాబట్టి చిరం తే మధ్యస్య, చాలా కాలము నీ యొక్క నడుముకు భవతు కుశలం, క్షేమము కలుగునుగాక అని స్వామివారే ఆశీర్వదించేస్తున్నారు అమ్మవారిని.
ఓ తల్లి, ఓ పార్వతీదేవి, మాతృమూర్తులలో శ్రేష్టమైనటువంటి దాన నారీ తిలక. మీకేమో చాలా సన్నని నడుము ఉన్నది, మరేమో బరువైనటువంటి స్తనమండలం ఉన్నది. కాబట్టి ఆ బరువైనటువంటి స్తనమండలాన్ని ఈ సన్నని నడుము మోస్తూ ఉండటం వలన ఏదైనా ఒక క్షణంలో ఆ నడుము విరిగిపోతుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక నది యొక్క గట్టు తెగిపోయినప్పుడు ఆ తెగిపోయిన స్థానంలో నుంచి వేగంగా బయటికి వస్తున్నటువంటి నది ప్రవాహము ఒక చెట్టు మీద వెళ్ళి పడితే ఆ చెట్టు ఆ ప్రవాహ వేగం వల్ల కొంచెం ముందుకు వంగుతుంది. ఏమో ఆ చెట్టు ఏ క్షణంలో విరిగి పడిపోతుందో తెలియదు. అలా ఉన్నదమ్మా నీ నడుము యొక్క పరిస్థితి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. నిసర్గ క్షీణస్య, స్వభావం చేతనే నీ నడుము చాలా క్షీణించి ఉంది, సన్నగా ఉన్నది. నడుము క్షీణించి ఉండడము స్త్రీ జాతి యొక్క సౌందర్య విశేషం. పైగా అమ్మవారు స్త్రీ రత్నము కనుక మరింత విశేషము. స్తనతట భరేణ క్లమజుష, అసలే సన్నగా ఉంటే నడుము, ఈ స్తనతట భరేణ స్తనమండలం యొక్క భారాన్ని మోయటం వలన క్లమజుష కాస్త అలసిపోయి ఉందట. అలసిపోయి ఉండడమే కాదు, నమన్మూర్తే కాస్త కొంచెం ముందుకు కూడా వంగి ఉందట. మరి బరువు మోసేటప్పుడు అట్లాగే కదా ఉంటుంది. శనకైస్తృత్యత ఇవ, అది సన్నదిగా ఉండడం వల్ల ఏ క్షణంలోనైనా తృత్యత విరిగిపోతుందేమో ఇవ అన్నట్లుగా అనిపిస్తుంది. అయితే త్రుటిత తటిని తీర తరుణ, తటిని అంటే నది అని అర్థం. త్రుటిత తటిని తీర అంటే ఆ విరిగిపోయిన నదీ తీరం, గట్టు తెగినటువంటి నదీ తీరములో ఉన్న చెట్టు.
యొక్క స్థితి ఎలా ఉంటుందో నీ స్థితి అలా ఉందమ్మా అంటున్నాడు. సమావస్థాస్థేమ్నః, ఆ చెట్టు యొక్క స్థితిలాగే నీ నడుము యొక్క స్థితి కూడా ఉంది. అటువంటి తే మధ్యస్య నీ నడుముకు చిరం చాలా కాలము కుశలం భవతు క్షేమమగుగాక. అమ్మవారి నడుముకి ఏమవుతుందండి? ఏమీ అవ్వదు, ఎప్పటికీ అవ్వదు. అయితే భక్తుడి యొక్క భావన అది, ఏమైనా అయిపోతుందేమోనని, అయ్యో మా అమ్మవారు కదా అనేటువంటి ఒక ఆలోచనతో భక్తుడు అలా నీ నడుముకు కుశలముకు గాక అని చెప్తూ ఉన్నాడు. చూడండి, ఈ శ్లోకాన్ని మనం 45 రోజులు రోజుకు 1000 సార్లు పారాయణ చేయడం ద్వారా, అమ్మవారికి తేనె పాల పరమాన్నము నివేదన చేయడం ద్వారా ఇంద్రజాల విద్య యందు నైపుణ్యాన్ని సాధించవచ్చట. ఇంద్రజాలం అంటే మనం ఇప్పుడు కాలంలో మ్యాజిక్ అని మనం పిలుస్తూ ఉంటాం. ఒక వస్తువు లేని దాన్ని ఉన్నట్లు చూపించడం, ఉన్నదాన్ని మాయం చేసి లేనట్లు చూపించడం, ఒక వస్తువును మరొక వస్తువుగా మార్చడం, ఇవన్నీ మన కళ్ళెదురుగా చేస్తారండి. ఏనుగును కూడా మాయం చేస్తూ ఉంటారు. ఓ పెద్ద ఏనుగును మనకు చూపించి 2 నిమిషాల సమయంలో ఏనుగును మాయం చేసేస్తారు. ఇలాంటి ఇంద్రజాలం అంతా మనకు ఉన్నది. ఈ చతుషష్టి కళలు, 64 కళలలో ఇంద్రజాలం కూడా ఒక అసాధారణమైనటువంటి విద్య. అయితే వాళ్ళు ముందుగా చెబుతారు, ఏమండి ఇందులో మాయ లేదు, మంత్రం లేదు, ఏమీ లేదు, కనికట్టు అటువంటిది ఏం కాదు, ఇది ఒక కొన్ని ట్రిక్స్ ఆధారంగా, కొన్ని ఉపాయాల ఆధారంగా ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు, ఒకటి ఇంకొకటిగా మారిపోయినట్లు మేము చూపించగలుగుతున్నాం. దీనికోసం మేము ప్రత్యేకమైనటువంటి సాధన చేసి ఉండడం వల్ల ఇలా చేయగలుగుతున్నామని చెప్తూ ఉంటారు. కాబట్టి అలా ఇంద్రజాల విద్య యందు నైపుణ్యం సాధించవచ్చు ఈ శ్లోకాన్ని మనము సాధన చేయడం ద్వారా. నిసర్గ క్షీణస్య స్తనతట భరేణ క్లమజుషః నమన్మూర్తేర్నారీతిలక శనకైస్తృట్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణా సమావస్థాస్థేమ్నః భవతు కుశలం శైలతనయే. శ్రీ.